Hi friends, welcome to Aariz Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. ఈరోజు పెసరపప్పు చపాతీ చేసుకున్నా చూడండి ఫ్రెండ్స్. పెసరపప్పు పావు కిలో తీసుకొని రెండుసార్లు కడిగి నానబెట్టుకోవాలి. రెండు టమాటాలు, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కోసుకొని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి కొంచెం రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెండు మూడు కరివేపాకు రెబ్బలు కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తెలంగాణలో అయితే పోపు దినుసులు అంటారు. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. మినపప్పు లేదు ఫ్రెండ్స్, అందుకే చెప్పినా కానీ వేయలేదు. ఇవన్నీ నేను కలిపి పెట్టుకుంటా. కలిపి పెట్టుకున్నవి అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ తాలింపు గింజలు వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ నూనెలోనే కొంచెం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. పెసరపప్పు ఉడకబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకుంటా. తర్వాత కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత కలుపుకొని రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు గ్లాసుల నీళ్ళకు మెత్తగా ఉడుకుతుంది. ఇలా రెండు గ్లాసుల నీళ్ళు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. టమాటా కూడా ఉడికిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర లేదు కాబట్టి నేను ధనియాల పొడి వేసుకుంటున్నా. ధనియాల పొడి వేసుకోకుండా కొత్తిమీర వేసుకోండి. దీంట్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోలేదు. టేస్ట్ పప్పులు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకైనా అన్నంలోకైనా మంచిగా ఉంటుంది. మా ఆయన అయితే చపాతీ చేస్తున్నాడు. ఒక కిలో పిండి తీసుకొచ్చి కొంచెం జల్లెడ పట్టిండు. జల్లెడ పట్టి ఉప్పు వేసి కలుపుతున్నాడు. మా ఆయన మెత్తగా కలుపుతాడు పిండి. ఈరోజు మా ఆయనకు ఈ చపాతీ చేసేది అప్పగించిన. మా ఆయన కిలో కానీ రెండు కిలోలు కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాడు. ఇగో నా మీద కోపం అంతా ఈ చపాతీ పిండి మీద తీస్తున్నట్టుంది. నేనైతే ఎక్కువ చేయను ఫ్రెండ్స్ చపాతీలు అవి. ఎవరైనా హెల్ప్ చేస్తేనే చేస్తా. మా పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ చేయాలంటే నాకు టైం అవుతుంది. ఎవరైనా ఇలా హెల్ప్ చేస్తే చేస్తా. ఈరోజు ఈయన హెల్ప్ చేసిండు. ఇక వాళ్ళకు మాకు ఇక మేమైతే ఇక ఆయన చేస్తుంటే రొట్టెలు నేనైతే కాల్చుకున్నా.
ఇలా మొత్తం కాల్చుకొని మా ఆయన ఫాస్ట్ ఫాస్ట్ చేసిండు, నాకు కాల్చేది ఇంకా కాలేదు. ఇలా కాల్చుకున్న తర్వాత ఇక మా ఆయన రెండు నేను రెండు తిన్నాం, మేము ఎక్కువ తినము. సాయంత్రం ఇక పని వాళ్ళకి వేసిన ఫ్రెండ్స్. ఇదే నా వీడియో, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.